Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. May the grace of the Lord Jesus Christ be with you all. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. His name shall be called Wonderful Counselor, the Mighty God, the Everlasting Father, the Prince of Peace. Isaiah chapter nine verse six. మన దేవుడు ఆశ్చర్య కార్యములు జరిగించువాడు, బలమైన కార్యములను చేయువాడు. పరలోకమందును భూమి మీదను ఆయనకు సర్వాధికారము కలిగి ఉన్నది గనుక ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. మనుషుల ఆలోచనలు తలంపులు కాదు కానీ దేవుని ఆలోచనలు సదాకాలము నిలుచును. మూయబడిన ప్రతి ద్వారము తెరవబడును. సమాధానకర్త అయిన దేవుడు మీ కుటుంబాలకు సమాధానము దయచేయును. మీ జీవితంలో గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యములు ఆయనే జరిగించును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపగల దేవుడవు, దయగల తండ్రి, జాలిగల దైవమా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సాంబయ్య కొరకు ప్రార్థిస్తున్నాం. తనకు సంపూర్ణమైన మారు మనసు, రక్షణ భాగ్యము దయచేయండి. ప్రతి బలహీనతనంతటినీ నీ నామములో కొట్టివేస్తున్నా. కుటుంబం అంతా రక్షణలోకి వచ్చుటకు నీ కృప సహాయము దయచేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో నీ గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు మీరే జరిగించమని, నీ నామమునకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనుమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.